నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 13th మార్చి 2025 బుధవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతి Swift Dzire tour, two air bags వస్తాయి, ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి, centre locking system, ABS brake, normal AC వస్తుంది, జేవీసీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 5 seater, white colour, CNG cum petrol. 2022 ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2037 వరకు అక్టోబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండిని మనం ఎల్లో బోర్డు నుండి వైట్ బోర్డు కూడా వేసుకోవచ్చు. ఒక 15 నుంచి 20 వేలు ఖర్చు వస్తుంది. హైదరాబాద్ బండి, అక్కడ ఏదో కంపెనీలో ఎంగేజ్ పెట్టిండు, 1,70,000 తిరిగిండు. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 22 manufacturing, 22 registration, Maruti Swift Dzire tour, two air bags, ABS, front రెండు పవర్ విండోస్ మాత్రమే వస్తాయి. వెనకాల మాన్యువల్ ఉంటుంది. White colour, petrol cum CNG, 2022 అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. TS 08 Hyderabad registration మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బంపర్ లిడ్స్ పెట్టి ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్కు బండ కొట్టింది సార్, అదొకటి చేంజ్ చేసుకోవాలి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. Bonnet showroom నుంచి వచ్చిన బానటే ఉంది సార్, బానట్ కూడా original. Right side apron original, right side chassis original, ABS brake ఉంది. ఫ్రంట్ పొజిషన్లో బండి మొత్తం జెన్యున్ ఉంది. బానట్ వేసి గేర్ బాక్స్ కూడా ఓపెన్ కాలేదు. మీకు ఈ గేర్ బాక్స్ కూడా కనబడుతుంది, చూసుకోవచ్చు. వేసి బానట్ వేసి ఈ ఫ్రంట్ గ్లాసు ఇక్కడ చిన్నగా బండ కొట్టి ఒక నెరవాసింది సార్, అటు ఇటు రెండు దిక్కుల. షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే ఉన్నాయి మొత్తం. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి, అపోలో కంపెనీ. లెఫ్ట్ సైడ్ బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. చిన్న గిడ గీతలు పడ్డాయి. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి సార్. ఇంటీరియర్ నీట్గా ఉంది. డ్రైవర్ సీట్ చిన్నగా డ్యామేజ్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన సిఎన్జి ఉంది సార్ దీనికి, ఆల్టరేషన్ సిఎన్జి కాదు. Dickey door original, dickey glass original, company CNG ఉంది. స్టెప్నీ టైర్ కూడా 50-60% ఉంది సార్. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. మారుతి స్విఫ్ట్ Dzire tour, డిక్కీకి చిన్న డెంట్ ఉంది. బంపర్లకు అన్ని చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఇక బంపర్లు అడగదు, హైదరాబాద్ బండి ఇది. ఈ క్వార్టర్ ప్యానల్ పైన చిన్న డెంట్ ఉంది. 1,70,000 తిరిగింది. Reading genuine sir, reading tampering కాదు. వెనకాల మాన్యువల్ విండోస్ వస్తాయి. ముంగట ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చినాయి బండికి. సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంది. Reading original sir, reading tampering కాదు. 1,69,748 తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. జేవీసీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది. డ్రైవర్ సీట్ ఇక్కడ డ్యామేజ్ ఉంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. ఎల్లో బోర్డును మనం వైట్ బోర్డు కూడా వేసుకోవచ్చు.
ఈ బంపర్ రీప్లేస్ అయింది. ఈ ఫెండర్ కాడ ఇక్కడ చిన్నగా పెయింట్ వేసింది తమ్ముడు. ఈ హెడ్ లైట్ ఇంట్లో లోపలికి అయింది, సరిగ్గా కూర్చోలే. ఈ ఫెండర్కి చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. సిల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. 1,70,000 original reading. Customer, ఒక సెకండ్ సార్, 6,90,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.